తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ కు Congress బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఆయన్ని ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించింది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల స్థానానికి అభ్యర్థిగా మల్లన్న పేరును Congress అధిష్టానం ప్రకటించింది. ఈ మేరకు బుధవారం A I C C general secretary K C Venugopal అధికారిక ప్రకటన రిలీజ్ చేశారు. ఇక్కడ ఎమ్మెల్సీగా గెలుపొంది ఉన్న పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామాతో ఈ స్థానానికి ఎమ్మెల్సీ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇదే స్థానం నుంచి గతంలో ఎమ్మెల్సీగా పోటీ చేసిన మల్లన్న రెండో స్థానంలో నిలిచారు. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో నల్గొండ, ఖమ్మం, వరంగల్ స్థానానికి ఎన్నిక జరిగింది. బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఆయన పదవీకాలం రెండు వేల ఇరవై ఏడు మార్చి వరకు ఉంది. అయితే గత ఏడాది జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన బీఆర్ఎస్ నుంచి జనగామ ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. దీంతో పల్లా తన ఎమ్మెల్సీ పదవికి డిసెంబర్ తొమ్మిదిన రాజీనామా చేశారు. దీంతో ఈ స్థానానికి ఉప ఎన్నికల అనివార్యం కాగా త్వరలోనే షెడ్యూల్ రిలీజ్ కానుంది. ఈ క్రమంలోనే హస్తం పార్టీ తమ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పేరును ప్రకటించింది. కాగా తీన్మార్ మల్లన్న కొన్నేళ్లుగా సోషల్ మీడియా వేదికగా తన గళాన్ని వినిపిస్తున్నారు. గత ప్రభుత్వంపై ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇండిపెండెంట్గా ఎమ్మెల్సీగా బరిలో దిగి రెండో స్థానంలో నిలిచారు. ఇక ఆయనపై కేసులు నమోదు కాగా జైలుకు కూడా వెళ్లారు. ఆ తర్వాత బీజేపీలో చేరిన మల్లన్న అక్కడ కొద్ది కాలమే ఉన్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు Congress పార్టీలో చేరారు. అయితే కరీంనగర్ పార్లమెంటు స్థానం నుంచి Congress అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న పేరు వినిపించింది. మల్లన్న వైపు Congress మొగ్గు చూపుతుందనే వార్తలు వచ్చాయి. అయితే అనూహ్యంగా అక్కడ వెలిచాల రాజేందర్ రావును అధిష్టానం అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో మల్లన్నను నల్గొండ, ఖమ్మం, వరంగల్ స్థానం నుంచి ఎమ్మెల్సీగా బరిలోకి దింపాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అధిష్టానం ప్రకటన చేసింది.